ఏ ఏ విషయాల్లో మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలో ఒక కొద్ది మాటలను మనం చెప్పుకుందామండి ఈరోజు. దేవుని కలిగిన మనం, వాక్యం తెలిసిన మనం కొన్నిసార్లు ఏంటంటే మన నోటిని మనం అదుపులో ఉంచుకోలేకపోతాం. వాక్య వ్యతిరేకమైనటువంటి మాటలు మన నోటి నుండి వస్తాయి. కానీ మన నోటిని మనం జాగ్రత్తగా ఉంచుకోకపోతే తర్వాత దాని నుంచి వచ్చే పరిణామాల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తది. ఆ తర్వాత ఏది జరిగినా కూడా దానికి మనమే బాధ్యులమవుతాం, మనమే కారణమవుతాం. అటువంటి పరిణామాలను మనం ఎదుర్కోకుండా ఉండాలంటే అసలు ఏ ఏ మాటలు మన నోటి నుంచి రాకూడదు, ఒక 4 విషయాల్ని మనం తెలుసుకుందామండి. మొదటిగా, సంగతి పూర్తిగా వినకముందే మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. ఏంటండి? సంగతి పూర్తిగా వినకముందే మాట్లాడకుండా మన నోటిని అదుపులో ఉంచుకోవాలి. వాక్యం చూద్దామండి. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 13వ వచనము. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 13వ వచనము. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును. సంగతిని పూర్తిగా వినకముందే ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును అంట. కొంతమంది ఉంటారండి, అంటే విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోకముందే మాట్లాడేస్తారు. అక్కడ జరుగుతున్న సందర్భం ఏంటో వాళ్ళకి తెలియదు, లేదా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటో తెలియదు, వారి యొక్క స్వభావం, ఆ ఎదుటి వ్యక్తి యొక్క స్వభావం ఏంటో తెలియకుండా ముందుగానే మాట్లాడేస్తా ఉంటారు. మళ్ళా తర్వాత వారి యొక్క ఉచిత సలహాలను కూడా ఇచ్చేస్తా ఉంటారు. కానీ అలా మాట్లాడి వారంతటా వారే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటా ఉంటారు. ఏదైతే ఆలోచించకుండా మాట్లాడతారో, ఎవరు అడగకుండా వారి యొక్క అభిప్రాయాన్ని బయటకు చెప్తూ ఉంటారో, అటువంటి ఫ్రీ అడ్వైస్లు ఇస్తా ఉంటారో, అలా చెప్పి వారంతట వారే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. అలాగే వారి మూఢతను వారే బయట పెట్టేసుకుంటారంట. అయితే అలాగా ఎవరైతే ఆలోచించకుండా మాట్లాడి, ఆలోచించకుండా వారి యొక్క అభిప్రాయాల్ని సంగతి పూర్తిగా వినకుండా చెప్తారో వాళ్ళు బుద్ధిహీనులటండి. ఆ మాట నేను అనడం లేదు, వాక్యంలోనే ఉంది. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 2వ వచనము. బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించును. ఎవరైతే అలాగా ఎవరైతే అడగకుండా లేకపోతే ఆలోచించకుండా సంగతి ఏంటో తెలియకుండా మాట్లాడేవారు ఎవరితో సమానం అంటే బుద్ధిహీనుడు అటండి. ఏంటంటే వాళ్ళు చెప్పాలనుకున్నది ముందుకు వచ్చేస్తా ఉంటారనమాట. చెప్పడానికి ఇష్టపడిపోతారు ఎక్కువ. వాళ్ళని ఎవ్వరూ అడగరు, అయినా కానీ వాళ్ళు చెప్పేసుకుంటారు. లేదా సంగతి తెలియకుండా మాట్లాడేస్తా ఉంటారు, ఏదో ఒకటి అపార్థం చేసుకుంటూ ఉంటారు. అయితే వారు బుద్ధిహీనత సమానం అటండి. అటువంటి బుద్ధిహీనులుగా మనం ఉండకూడదు. మనం ఎలా ఉండాలంటే దేవుని జ్ఞానం కలిగినటువంటి వారుగా, తెలివైన వారుగా, ఏ సందర్భానికి ఏది మనం మాట్లాడాలి, ఎక్కడ ఏది మనం మాట్లాడాలి అనేటువంటి వివేకం కలిగి మనం ఉండాలి. సో ఎవరైనా సరే ఏదైనా సరే మనకు పూర్తిగా తెలియకుండా ఎక్కడ ఏది కూడా మనం మాట్లాడకూడదు. దాని వలన కలిగేటువంటి శ్రమ కానీ, లేదా దాని వలన వచ్చేటువంటి ఆ యొక్క పరిణామాలకు కానీ మనమే బాధ్యులమవుతాం. మనంతట మనమే శ్రమను తెచ్చిపెట్టుకుంటాము, అందరిలోనే మనమే నవ్వుల పాలవుతాం. కాబట్టి ఎప్పుడు కూడా మనం సంగతి ఏంటో పూర్తిగా మనం వినకముందు, తెలియకముందు మనం మాట్లాడకుండా మన నోటికి మనం అదుపులో ఉంచుకోవాలండి.
రెండవ మాట, నొప్పించే మాట మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. ఏ మాట అండి? నొప్పించేటువంటి మాట మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. వాక్య భాగం చూద్దామండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మన నోటి మాట ఎదుటివారి కోపాన్ని చల్లార్చేదిగా ఉండాలి కానీ వారి యొక్క కోపాన్ని ఇంకా పెంచేదిగా ఉండకూడదు. చూడండి, బయట ఒక మాట అంటూ ఉంటారు, మనమే అంటాం ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు లేదా మన కుటుంబంలో ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు ఎవరో ఏదో వచ్చి, అంటే మన బంధువులు కానీ లేదా తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఏదో వచ్చి మనకి ఏది పెట్టేయక్కర్లేదు, ఏది ఇచ్చేయక్కర్లేదు, జస్ట్ ఒక నోటి మాట చాలు, ఒక్క మాట సహాయం ఉంటే చాలు, అదే మాకు కొన్నంత ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పి అంటూ ఉంటాం మనం. అంటే ఏంటంటే ఒక బాధలో ఉన్న వారికి లేదా ఒక కోపంలో ఉన్న వారికి మనం మాట్లాడేటువంటి మాట వారిని ఇంకా వారిని నొప్పించే విధంగా ఉంటుందా లేకపోతే వారిని ఆదరించే విధంగా ఉంటుందా అన్న అవగాహన మనకు ఉండాలి. అలా కాకుండా కొంతమంది వచ్చేస్తే వాళ్ళ నోటికి ఏం మాట్లాడతారు వారికి తెలియకుండా ఎదుటి వారి కోపాన్ని ఇంకా పెంచుతూ, వారి యొక్క కోపాన్ని లేదా వారిని రెచ్చగొడుతూ, వారున్న దుఃఖాన్ని ఇంకా దాన్ని పెంచేసి, ఇంకా అంతే మీ బతికింతే, మీరు ఇలాగ చేసుకున్నారు, మీరు చేసుకున్నారే మీకు వచ్చింది అన్నట్టుగా ఇలా మాట్లాడుతుంటారంటే ఎత్తి పొడిచినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మాటలు మనం అస్సలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదండి. అలాగ మనం మాట్లాడితే గనక వారి కోపానికి ఇంకా మనం పెంచే వారంగానే ఉంటాం కానీ తగ్గించే వారంగా ఉండకూడదు. మన నోటి మాట ఎప్పుడు కూడా ఎదుటి వారికి ఆదరణ కలిగించేదిగా ఉండాలి, లేదా వారి యొక్క కోపాన్ని తగ్గించే విధంగా ఉండాలి. అంటే వారిని ఒక ఆలోచన విధానంలోనికి నడిపించే విధంగా ఉండాలి తప్ప వారిని ఇంకా ఆ కోపంలోనే ఇంకా వారు అందులోనే మునిగిపోయి ఇంకా వారి మైండ్ సెట్ ని ఇంకా అలాగే ఒకలాగా బలంగా రుద్దేసే విధంగా కూడా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని పిల్లలమైనటువంటి మనం లోక సంబంధులం కాదు. లోకంలో అన్యులుగా ఉంటూ లేకపోతే దేవుడు అంటే అసలు తెలియని వారంగా మనం లేము. దేవుని పిల్లలుగా మనం ఉన్నాం. దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనం ఇటువంటి లక్షణం కలిగి ఉండకూడదు కదా మరి. అలా ఉండడం వల్ల దేవునికి అవమానము, మనకి కూడా అవమానమే. ఆయన నామానికి మనంతట మనమే అవమానం తెచ్చిన వారంగా ఉంటాం. అంటే అంటారు కొంతమంది, ఇంత వాక్యం వింటారు, ఇంత మానకుండా సన్నిధికి వెళ్ళిపోతారు, లేదా వాక్యం చెబుతూ ఉంటారు, కానీ ఎందుకు వారి నోటి మాట మారలేదు, వారికి అంత కోపం, వారి యొక్క నోటి మాటతోటి ఎలా మాట్లాడుతున్నారో చూడండి అని ఇలా వెంటనే అనేస్తూ ఉంటారు. అది దేని వలన అంటారంటే మన మాటను బట్టి అంటారు. మన నోటి నుంచి ఏ మాట అయితే వస్తుందో దాన్ని బట్టి ఎదుటి వారికి మనం ఆ అవకాశం ఇస్తున్నాం, వారు మనల్ని అనేటువంటి అవకాశం. అలా మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య కొన్ని కొన్ని సార్లు మనస్పర్ధలు రావడానికి కూడా ఇదే కారణం. ఎందుకంటే మన బాడీలోని ఒక స్ట్రాంగెస్ట్ పార్ట్ ఏదైనా ఉందనంటే అది నాలుకండి.
ఒక బలమైన అవయవం ఏదైనా ఉందా మన శరీరంలోనంటే గనక అది నాలుక. నాలుక దేనినైనా చేయగలదండి. ఎదుటి వ్యక్తి ఎముకలను సైతం నలగొట్టగలదు. అది కూడా నేను చెప్పట్లేదన్నమాట. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 15వ వచనము. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 15వ వచనంలో మనం చూస్తే గనక, దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. ఏమనుందండి ఇక్కడ? సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. సో మన నాలుక ద్వారా మనం మాట్లాడేటువంటి మాట ఎదుటి వారిని నొప్పిస్తే అది వారి కోపాన్ని ఇంకా పెంచుతుంది. అలాగే వారి ఎముకలను కూడా విరగొట్టేంత శక్తివంతమైనది ఈ నాలుక. కాబట్టి మన నోటి నుంచి మనం ఏం మాట్లాడుతున్నాము, ఏ మాట మన నోటి నుంచి వస్తుంది, అది ఎదుటి వారికి బాధను కలిగిస్తుందా, వారి యొక్క కోపాన్ని పెంచే విధంగా ఉంటుందా, లేకపోతే వారికి ఒక ఆదరణని ఇస్తుందా, దేవుని యొక్క ఆ యొక్క ఆ నెమ్మదిని మన నోటి ద్వారా మనం కలిగించగలుగుతున్నామా లేదా అనేటువంటి అవగాహన మనం కలిగి ఉండాలి. ఎందుకంటే శరీరానికి చేసినటువంటి గాయం తొందరగా మానిపోతుందండి. దానికి కొన్ని రోజులు పట్టచ్చు, లేదా ఒక మెడిసిన్ ద్వారా కూడా అది మారిపోతుంది, తొందరగా తగ్గిపోతుంది. కానీ నోటి మాట ద్వారా ఎదుటివారిని మనం నొప్పిస్తే అది తొందరగా మానదండి. కొంతమంది సెన్సిటివ్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకుని వారు ఉంటారు. కాకపోతే మన నోటి నుంచి వచ్చేటువంటి మాట ప్రతి ఒక్కరిలోనూ ఒకే విధంగా పనిచేయాలనేటువంటి అది లేదు. సో ఎవరిలో ఏ విధంగా ఉంటది, దాన్ని వారి యొక్క ఆ గాయం వారిని ఎంతలా కృంగదీస్తుంది, ఎంతలా బాధ పెడుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించలేము. కాబట్టి ఎప్పుడు కూడా మన నోటి నుంచి నొప్పించేటువంటి మాటని మనం మాట్లాడకూడదు. ఎదుటి వారి యొక్క కోపాన్ని పెంచే విధంగా కూడా మనం మాట్లాడకూడదు. మృదువైనటువంటి మాట మన నోటి నుంచి రావాలి. వారి యొక్క కోపాన్ని మనం తగ్గించేవారుగా, అర్థం చేసుకునేవారుగా మన నోటి నుంచి మాటను మనం మాట్లాడాలి. అది ఎవరితోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే. మూడవ మాట మనం చూసుకున్నట్లయితే కనుక మన నోటి నుంచి మూడవదిగా ఏ మాట మన నోటి నుంచి మనం మాట్లాడకుండా అదుపులో ఉంచుకోవాలి అంటే మూర్ఖపు మాటలు మాట్లాడకుండా మన నోటిని అదుపులో ఉంచుకోవాలి. ఏ మాటలు రాకుండా మనం అదుపులో ఉంచుకోవాలండి? మూర్ఖపు మాటలు మాట్లాడకుండా మన నోటిని అదుపులో ఉంచుకోవాలి. వాక్య భాగంలో నుంచి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 24వ వచనము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 24వ వచనము. మూర్ఖపు మాటలు నోటికి రానియకుము. మూర్ఖపు మాటలు నోటికి రానియకుము. చాలా మంది ఉంటారండి, అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎలా మాట్లాడతారని అంటే ఇంకా వారు చెప్పిందే కరెక్ట్, వారు విన్నదే కరెక్ట్, వారు చూసిందే కరెక్ట్, నేను ఇలానే నేర్చుకున్నాను, నాకు వాక్యం ఈ విధంగా అంటే వాక్యం తెలిసిన వారు కూడా ఉన్నారండి. నేను బయట వారి గురించి నేను చెప్పట్లేదు ఇదంతా కూడా. ఒకటి ముందు వాక్యం వింటున్నటువంటి మనం ఎంతవరకు సరి చేసుకుంటున్నాం, ఎంతవరకు మనం దేవునికి లోబడి ఎంత మార్పుని మనం కలిగి ఉంటున్నాం అన్నది మనల్ని మనం చూసుకొని ఆ తర్వాత వాక్యం తెలియని వారికి మనం చెప్పాలి. అంటే నేనైతే ఇలా ఆలోచిస్తాను, అంటే ముందు వాక్యం ఉంది కదండి, నా కంట్లో దూలాన్ని నేను పెట్టుకొని ఎదుటి వారి కంట్లో నేను నలుసుని నేను తీయడానికి నేను ప్రయత్నించలేను. కాబట్టి వాక్యం తెలిసిన వారిలోనే ఈ విధంగా మాట్లాడేటువంటి వారు, ఈ విధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు.
సో, మనం దానిని మార్చుకునే విధంగా మనం ఉండాలనమాట. వాళ్ళెలా ఉంటారంటే ఎంత వాక్యం తెలిసినా కూడా నేను ఆ వాక్యం నాకు ఈ విధంగా అర్థమైంది కాబట్టి ఇదే కరెక్ట్. లేదా నేను చిన్నప్పటి నుంచి నేను ఇదే నేర్చుకున్నాను కాబట్టి ఇదే కరెక్ట్. అంటే వాక్యాన్ని దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా మనం దాన్ని ఆచరించాలి అన్నది పక్కన పెట్టేస్తారు. అది మనకు అనవసరం అన్నట్టుగా అనుకుంటారు. నాకు ఇలానే అర్థమైంది కాబట్టి నేను ఇలానే తీసుకుంటాను, ఇదే కరెక్ట్, నేను ఇదే చూసాను, ఇదే కరెక్ట్, నా కంటికి ఇదే కనిపించింది, ఇదే కరెక్ట్ అని వాదిస్తారు. చాలా మూర్ఖంగా మాట్లాడతారు. ఒక కోపానికి గురైపోతారు. ఒకలాంటి ఇంక మూర్ఖ స్వభావం వచ్చేస్తది వాళ్ళలోని. అటువంటప్పుడు ఏంటంటే వారి నోటి నుండి ఏ మాటలు వస్తున్నాయో కూడా ఇంకా వారు గ్రహించుకోలేరనమాట. వారి నోటంట మంచి మాటలు వస్తున్నాయా? లేకపోతే <coughs> వాక్య వ్యతిరేకమైనటువంటి మాటలు వస్తున్నాయా అనేది కూడా వారు గ్రహించుకోరు. ఇంకేది వస్తే అది మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు. కానీ మన మాటలు ఎక్కడి నుంచి వస్తాయి అనంటే, అంటే మనం ఎంత కోపంలో ఉండి మాట్లాడినా కూడా ఆ యొక్క మాటలు మన హృదయంలో నుంచే వస్తాయండి. అది మనం గ్రహించుకోవాలి. చాలా సార్లు అనుకుంటా ఉంటాము, నేనేమి నా హృదయంలో నుంచి రాలేదనో, లేకపోతే నోటి మాటగా నేను అనేసానని చెప్పి అనుకుంటూ ఉంటాం. కాకపోతే మన హృదయంలో నుంచే ఆ మాటలు వస్తాయండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనంలో ఉంటది కదా, మన హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా అని. అంటే మన హృదయంలో ఏదైతే ఏర్పడుతుందో, ఒక ఆలోచన విధానం లేదా ఒక నిర్ణయం, మనం ఏదైనా చేయాలన్నా, ఏదైనా డిసైడ్ చేసుకోవాలన్నా, మంచి చెడులని నిర్ణయించుకోవాలన్నా కూడా వాటన్నిటికీ కేంద్ర స్థానం ఏది అని అంటే మన హృదయం. ఆ హృదయంలో ఏదైనా పుడితేనే మన నోటి నుంచి బయటకు వస్తది తప్ప దాని అంతటా అది ఏమి వచ్చేయదు నోటి నుంచి. <coughs> కాబట్టి మన హృదయాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి అనంటే, అప్పుడు మన నోటి నుంచి ఇటువంటి మాటలు మనకి రావు. ఎందుకంటే మన నోటి నుంచి కేవలం అదే వట్టి మాటలు మాత్రమే కాదు, జీవధారలు కూడా బయలుదేరుతాయని చెప్పి వాక్యం ఉంది. సో, అటువంటి హృదయాన్ని మనం ఎంత జాగ్రత్తగా, ఎంత భద్రంగా మనం కాపాడుకుంటే, ఈ వ్యర్థమైనటువంటి మాటలు కాదు వాటి నుంచి రావాల్సినవి, జీవధారలు బయలుదేరాలి. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనంలో ఉంటది. మన నోటి నుంచి జీవధారలు బయలుదేరును, కాబట్టి హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలని వాక్యం ఉంటది. అంటే మన హృదయాన్ని మనం కాచుకోవాలి మొదట. అప్పుడు మనం ఏది మాట్లాడుతున్నాం, ఇది మంచా చెడా, లేకపోతే ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేటువంటి ఒక క్లారిటీ మనకు ఉంటది. అలా లేకుండా నాకు అన్నీ తెలుసు, నేను జ్ఞానిని, లేకపోతే నేను చదువుకున్నాను కదా అని చెప్పి కొంతమంది ఉంటారు. చదువు ఎక్కువ అవ్వడం వల్ల అది మితిమీరినటువంటి జ్ఞానం ఎక్కువైనా కూడా ఒకలాంటి గర్వం వచ్చేస్తది. దేవునిలో కొంతమంది ఎప్పటి నుంచో ఉన్నా గానీ వాళ్ళకి ఒక ఆత్మీయ గర్వం కూడా ఉంటది. అంటే నేను చెప్తుందే కరెక్ట్, నేను చేస్తుందే కరెక్ట్, మాకు తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు అన్నట్టుగా ఇలా ఉంటారు. కాబట్టి అక్కడ నిజమా కాదా, అది దేవునికి ఇష్టమైందా కాదా అని ఒక్కసారి కూడా ఆలోచించరు. అలా ఆలోచించకుండా మనం అస్సలు మాట్లాడకూడదు. మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకున్నప్పుడు ఇటువంటి మాటలు మన నోటి నుంచి రాకూడదు. అలా కాదని చెప్పి నేను ఇలానే మాట్లాడతాను, నా మెంటాలిటీయే ఇంత, లేకపోతే నా స్వభావమే ఇంత, నేను ఇలానే ఉంటాను అని అనుకుంటే గనక ఏమవుతుందో తెలుసండి, మన నాలుక పెరికివేయబడుతుందంట.
అంటే కట్ అయిపోతది. ఒక మాటలో చెప్పాలంటే మన నాలుక అక్కడికి కట్ అయిపోతది. ఆ మాట కూడా నేను చెప్పట్లేదు. సామెతల గ్రంథంలో ఉంది. వాక్య భాగంలోనే చెప్తున్నాను. సామెతల గ్రంథంలోని 10వ అధ్యాయం 31వ వచనంలో ఉన్నది. ఏంటంటే, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికి వేయబడును అని ఉంటుంది. మూర్ఖపు మాటలు మనం మాట్లాడితే మన నాలుక పెరికి వేయబడుతుందటండి. నా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు చెప్పేవారనమాట. అమ్మ చిన్న పిల్లలు బూతులు మాట్లాడకూడదు, లేకపోతే ఈ విధమైన అబద్ధాలు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే దేవుడు నాలుక కోసేస్తాడు, నాలుక కట్ చేస్తాడు అనేసి అనేవారు. నాకప్పుడు తెలీదు. అయితే నేను అనుకునేదాన్ని, ఓహో! నిజమా అంటే మనం ఇలా మాట్లాడితే దేవుడు నాలుకను కట్ చేసేస్తాడంట, దేవుడు నాలుకను కోసేస్తాడంట అని చెప్పి నేను అదే నమ్మేదాన్ని. మా ఫ్రెండ్స్‌లో ఎవరైనా చిన్న పిల్లలు ఎవరైనా బూతులు మాడితే వాళ్ళకి కూడా నేను అదే చెప్పేదాన్ని. కాకపోతే వాళ్ళు చెప్పింది నిజమే. వాక్యంలో ఉన్నదే చెప్పారు. కాకపోతే చిన్న పిల్లలుగా నేను గ్రహించుకునే విధంగా, నేను అర్థం చేసుకునే విధంగా నాకు ఆ విధంగా చెప్పారు. కానీ ఇప్పుడు వాక్యం తెలిసి కూడా, వాక్యం వింటున్న వారు కూడా వారి యొక్క ఆ గ్రహించుకునే యొక్క జ్ఞానం, ఆ యొక్క శక్తి ఉన్నా కూడా వాక్యాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో తెలియట్లేదు. అక్కడ క్లియర్‌గా ఉంది. మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికి వేయబడును అని చెప్పి. మనం దేవునిలో పరిపూర్ణంగా వాక్య ప్రకారంగా జీవిస్తున్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాము, మన నోటి నుండి ఏ మాటలు వస్తున్నాయి అనేది ఆటోమేటిక్‌గా మనకు తెలుస్తది కదండీ. అంత తెలియకుండా ఏమి ఉండరు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల అనుభవం ఉంది వాక్యంలోని చాలా మందికి. అయినా గాని మాట్లాడేస్తారు, మూర్ఖంగా మాట్లాడేస్తారు. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు ఇలా చెప్పారు. అంటే అందరూ ఇలానే చెప్తారని కాదు. కాకపోతే వాక్యం తెలుసు కదా! వారి పిల్లలకు కూడా వారు చెప్తారు. ఏదో ఒక అడ్డు పెడతారు. బూతులు మాట్లాడకూడదు, దేవునికి నచ్చదు, దేవుడు కొడతాడు, దేవుడు కోపిస్తాడు అని చెప్పి. మరి అలా చెప్పినటువంటి తల్లిదండ్రులు కూడా ఒక్కోసారి అంటే పెద్ద వయసు కలిగిన వారు, తల్లిదండ్రులనే కాదు, పెద్ద వయసు కలిగిన వారు కూడా వారి నోటి నుంచి మూర్ఖపు మాటలే మాట్లాడతారు. అంటే పిల్లలకి చెప్పినటువంటి వారు వాళ్ళెందుకు గ్రహించుకోలేకపోతారో అర్థం కాదు. వాక్యం వింటూ, సన్నిధికి వెళుతూ, దేవుని మందిరానికి వెళ్తూ, ఇంకా అదే మూర్ఖ స్వభావం, అదే మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటే, మనం సమాజం నుండి పెరికివేయబడతాము. అలాగే దేవుని సన్నిధి నుండి కూడా మనం పెరికివేయబడతాం. అంటే దాని అర్థం ఏంటి అనంటే నరికి వేయబడతాం. అక్కడితో నాలుక మనకి నరికి వేయబడతది. ఇంగ్లీష్ బైబిల్‌లో కేజేవి వర్షన్‌లో ఒక మాట ఉంటదండి. చాలా క్లియర్‌గా ఉంటదక్కడ. The forward tongue shall be cut out అని. అంటే కట్ చేయబడతది అక్కడికి నాలుక. అదేమి ఉండదు. తర్వాత మనం ఎంత ఆలోచించుకున్నా, ఎంత బాధపడినా గూడా ఎటువంటి ప్రయోజనం ఉండదనమాట. అవన్నీ ఇక్కడే జరుగుతాయా అని చెప్పి మనం అనుకోకూడదండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు. మనం ఏమైనా ఇక్కడ చూసామా? దేవుడు మనకి ఇక్కడ ఏమైనా శ్రమను వేసేస్తాడా? లేకపోతే మన ముందు చాలా మంది అలా మాట్లాడుతున్నవారు లేదా ఎదుటి వాళ్ళని నొప్పించి మాట్లాడుతున్నవారు, లేకపోతే అన్యాయంగా మాట్లాడి బ్రతుకుతున్న వారు, ఒకళ్ళని బాధ పెట్టి లేదా ఒకళ్ళని మోసం చేసి బ్రతుకుతున్న వారున్నారు. వాళ్ళు ఏ నష్టం చూస్తున్నారని చెప్పి దేవుడు వాళ్ళకి ఏ శ్రమ ఇస్తున్నాడో, దేవుడు వాళ్ళని ఏం కష్టపెడుతున్నాడో బాగానే ఉంటున్నారు కదా! మనం ఇంత జాగ్రత్తగా ఉంటున్నా కూడా దేవుని వాక్యానికి లోబడి మనం ఎంత భయపడుతున్నా గానీ మనకి మాత్రం శ్రమలు వస్తున్నాయి. వారు బానే ఉంటున్నారు కదా! అని అనుకుంటున్నాం. కానీ కాదండి. ఇక్కడ మనం చూడలేకపోవచ్చు. కానీ ఒకానొక దినం ఉంది కదా! అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ దినాన్ని మనం మర్చిపోకుండా మనం ఇక్కడ బ్రతికాము అనంటే అక్కడ మనం దాన్ని తప్పించుకుంటాము. అంతేగాని ఇక్కడ ఈ లోకంలో ఉన్నంత కాలం ఉంది కదా జీవితం ఉంది, ఇంకా మన ఇష్టం, ఎవరైనా చూస్తారేంటి, ఎవరైనా వింటారేంటి, ఇప్పుడు దీనికి ఎవరు చెప్తారులే, ఇందులో అంత తప్పేముందిలే, ఇందులో అంత పెద్ద మాట నేను ఏమనేసానులే అని చెప్పి చాలా మంది కొంచెం టేక్ ఈజీగా తీసేసుకుంటారు. కానీ అలా తీసుకోవడానికి వీల్లేదు. ఇక్కడ మనం దాని ఫలితాన్ని చూడలేకపోవచ్చు, ఇక్కడ మనం దేవుని కోపాన్ని మనం చూడలేకపోవచ్చు, కానీ తర్వాత మన శాశ్వత కాలం ఉండాల్సింది దేవుని దగ్గర. కాకపోతే ఆ ఉండడానికి ముందు ఒక తీర్పు అనేది ఉంది కదా, అది మనం మర్చిపోకూడదు అనమాట. కాబట్టి మన నోటి నుంచి ఎప్పుడు కూడా మూర్ఖపు మాటలు రాకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. అలాగే నాలుగవ మాట, నాలుగవదిగా మన నోరు నుంచి ఏ మాట రాకుండా అదుపులో ఉంచుకోవాలంటే మరణకరమైన మాటలు మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. ఎటువంటి మాటలు అండి? మరణకరమైనటువంటి మాటలు మన నోటి నుంచి రాకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. మనకి ఏదైనా ఒక సమస్య వచ్చిందని అంటే చాలు, దాన్ని తట్టుకోలేనప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళకుండా, దేవునికి అప్పగించకుండా మనకి నోటి నుంచి వచ్చేటువంటి మొట్టమొదటి మాట చచ్చిపోదాం, చచ్చిపోతే బాగుండు ఇలానే అనుకుంటారు. నేను ఈ మాట చెప్తున్నాను కానీ ఇప్పుడు కాదు నేను అనేది, కాకపోతే కొన్ని సందర్భాలను బట్టి నేను అనుకున్న నా నోటి నుంచి కూడా మాట వచ్చింది, ఇది నాకు వర్తిస్తుంది. వాక్యం చెప్పేటువంటి నేను ఎదుటి వారికే చెప్తున్నానని నేను అనుకోవట్లేదు, నాకు నేను కూడా నేను బోధించుకుంటున్నానని నేను అనుకుంటున్నాను. నేను అలానే అనుకునేదాన్ని. కాకపోతే నాకు ఒకలాంటి భయం కలిగేది దేవునికి, నేను చనిపోతే నా ఆత్మకు తీర్పు ఉండదు కదా, నేను చనిపోతే ఇక్కడితోనే నా జీవితం అయిపోతుంది, నేను ఎందుకు చనిపోవాలి, దేవుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటానన్నాడు కదా, ఆయన భయపడద్దన్నాడు కదా అని చెప్పి నన్ను నేను ఇలా వాక్యంతో నన్ను ధైర్యపరుచుకొని ఆ ఆలోచన నేను వచ్చినిచ్చేదాన్ని కాదు, రానిచ్చేదాన్ని కాదు నా మైండ్లోకి. వెంటనే నేను డైవర్ట్ చేసుకునేదాన్ని. కానీ కొంతమంది ఎంత వాక్యం తెలిసినా చనిపోతే బాగున్ను, చనిపోతే బాగున్ను, ఈ సమస్యలు తట్టుకోలేకపోతున్నాను, ఈ ప్రాబ్లం నుంచి రాలేకపోతున్నాను, దీన్ని సాల్వ్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి ఇలానే అనుకుంటారు. చనిపోతే సమస్య పరిష్కారం అయిపోతుంది, అవ్వదు కదండి. మన దేవుడు ఎటువంటి దేవుడు అని అంటే ఆయన సజీవుడు, సర్వశక్తి గల దేవుడు ఆయన. అంటే ఆయనకి ఏది కూడా అసలు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అటువంటి దేవుని కలిగినటువంటి మనం ఎందుకు చనిపోవాలి? సమస్యను చూసి మనం ఎందుకు భయపడిపోవాలి? అటువంటి మాటలు మన నోటి నుంచి అసలు ఎందుకు రావాలి మనకి? అసలు మనం ఎప్పుడు కూడా అలా మాట్లాడకూడదండి. ఎందుకంటే మనం మన నోటితో ఏదైతే పలుకుతామో దానిని మనం చూస్తాం. అది దేవుడు మన నోటికి ఒక శక్తిని ఇచ్చాడండి. అది చూద్దాం ఒకసారి. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవ మరణములు దేని వశం అటండి? నాలుక వశం. సో మన నోటితోటి మనం ఏదైతే పలుకుతామో, ఏదైతే మనం అంటామో అదే మనం చూస్తాం. తండ్రి నాకు ఈ ఆశీర్వాదం కావాలి, నిన్ను నమ్మి నేను ప్రార్థిస్తున్నాను, లేదా నీ యందు విశ్వాసం ఉంచి నేను నిరీక్షణ కలిగి ఉన్నాను, నేను నలుగురిలోని లేదా నీ యందు విశ్వాసం ఉంచినందుకు నేను ఈ విధంగా ఎదురు చూస్తున్నందుకు నన్ను సిగ్గుపడనివ్వని చెప్పి నువ్వు విశ్వాసంతో నువ్వు పలకాలి తప్ప, నాకు ఇంకా ఎప్పుడు చేస్తావు తండ్రి, ఇంకా నేను ఇంకా నా బ్రతికింతేనా, నా సమస్యలు ఇంతేనా, నువ్వు నన్ను పట్టించుకోవా, నువ్వు నన్ను చూడవా, అయితే నాకు ఇంకా చనిపోవడమే మంచిది, దేవుడు నన్ను చూడట్లేదు అని చెప్పి మనం ఎలా అనుకుంటూ ఉంటే అది ఒక అవిశ్వాసపు మాటల్ని ఎవరికి ఆయుధంగా మార్చుతున్నామనంటే అపవాదికి మనం ఆయుధంగా మార్చుతున్నాం. మనం దేవుని మహిమపరిచి దేవుని శక్తిని లేదా దేవుని ఘనతను అపవాది ముందు మనం పెంచే వారంగా ఉండాలి తప్ప, వాక్యం తెలిసి కూడా మన నోటి నుంచి అవిశ్వాసపు మాటలు వచ్చి, అపనమ్మకపు మాటలు వచ్చి మన అపవాది యొక్క శక్తిని మనం పెంచుతున్నాం. అప్పుడు మన నోటిని తనే వాడుకుంటాడు, అపవాదే వాడుకుంటాడు. కానీ మన నోటితోటి ఆశీర్వాద వచనంలో ఎలా వస్తాయి? రావు కదా. సో మన నోటితో మనం ఏది పలికితే దాని ఫలాన్ని మనం పొందుకుంటామంటే, అంటే దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. మన నోటి నుంచి ఏ మాట అయితే వస్తుందో ఆ మాటకు తగిన ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి మన నోటిని చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. దేవుని చేతిలోని జీవమరణములు ఉన్నాయి. అలాగే ఆ యొక్క శక్తిని దేవుడు నాలుకకు కూడా ఇచ్చాడు. అంటే మనుషులుగా మానవులుగా మనం ఉన్నటువంటి మన నాలుక కూడా దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. కాబట్టి మన నోటి నుంచి మరణం అనేటువంటి మాట, ఆ యొక్క అవిశ్వాసపు మాట మన నోటి నుంచి మనం ఎప్పుడు కూడా రానివ్వకూడదండి. అదే మాట సామెతల గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనంలో కూడా ఉంటది. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనంలో కూడా ఆ మాట ఉంటదండి. అంటే ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. మన నోటి ఫలము చేత మనం తృప్తిగా పొందుతామటండి. కానీ మన క్రియల ఫలము ఏదైతే ఉందో అదే మనకి వస్తదట. కాబట్టి మన నోటి నుంచి విశ్వాసంతో మనం మాట్లాడాలి. దేవుని యందు విశ్వాసంతో మనం మాట్లాడాలి. ఎస్, నా దేవుడి సమస్య నుంచి నన్ను తొలగించడానికి సమర్థవంతుడు, ఈ శోధ నుంచి నన్ను తొలగిస్తాడు, ఒక ఉన్నత స్థాయిలో దేవుడు నన్ను ఉంచుతాడనే నిరీక్షణ మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఇవ్వబోయేటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అలా కాకుండా నా జీవితం ఇంతే, ఇంక ఇలానే ఉంటది, నేను చచ్చిపోతే బాగున్ను, ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, నా సమస్యకి పరిష్కారం లేదు, లేకపోతే అందరికీ దూరంగా వెళ్ళిపోతే సమస్య తీరిపోతుంది అని అవిశ్వాసపు మనం మాటలు మనం మాట్లాడమంటే చెప్పాను కదండి, అపవాదికి మనం అవకాశం ఇచ్చేసినట్టే. అపవాదిని మనం గెలిపించడం కాదు, దేవుని మనం గెలిపించాలి, దేవుని మహిమపరచాలి, జనులలోనే మనం దేవుని మహిమపరచాలి. అలాగే దేవుని యొద్ద కూడా నా కుమార్తె ఇంతలా నన్ను ఘనపరిచింది, ఇంతలా నా యందు విశ్వాసం కలిగి ఉంది అని చెప్పి మనం ఎప్పుడైతే ఆ యొక్క ఆ పేరును, ఆ యొక్క నమ్మకాన్ని దేవుని యొద్ద మనం పొందుకుంటామో ఈ లోకంలో వచ్చేటువంటి ఏ సమస్య నుంచైనా కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని తప్పిస్తాడు. దానికి నిజంగా నేను ఆ అనుభవాన్ని నేను పొందుకున్నాను కాబట్టి ధైర్యంగా నేను ఈ మాట నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి మన నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాటకి కూడా, ఆ యొక్క క్రియలకి కూడా మనం ఫలం పొందుకుంటాం. ఎప్పుడు కూడా మన నోటి నుంచి ఏ మాట పడితే ఆ మాట, చనిపోవాలనేటువంటి మాటను మాత్రం అస్సలు మనం తీసుకురాకూడదండి. అది ఇంకా లోకంలో ఉన్నవారు అదే మాట అని దేవుని కలిగి ఉన్న మనము కూడా అదే మాట అంటే ఇంకా వారికి మనకి పెద్ద తేడా ఏముంటదండి? ఉండదు కదా.
మన నోటితోటి మన జీవితానికి కూడా మనం మంచిని, దేవుని వాక్యాన్ని బట్టి మంచిని మనం మాట్లాడుకోవాలి. అలాగే ఎదుటి వారికి కూడా మేలు చేసే విధంగా మనం మాట్లాడినప్పుడు దాని యొక్క ఫలితాన్ని కూడా మనం పొందుకుంటాం. రెండో మాటలో ఇందాక రెండో పాయింట్లో చెప్పాను కదండి, మన శరీరంలో నాలుక అనేది చాలా స్ట్రాంగెస్ట్ పార్ట్ అని, అంటే బలమైన అవయవం అని చెప్పి. అదే మాట, అదే ఎంత బలమైనదో అది చాలా భయంకరమైనది కూడా. యాకోబు పత్రికలో ఉంటది కదండి, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము 5వ వచనంలో ఉంటది. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. మన శరీరంలో నాలుక మిగతా అవయవాలతో పోలిస్తే నాలుక ఎంత ఉంటదండి? చిన్న పార్ట్, ఒక చిన్న అవయవం. కానీ అది బహుగా అదిరిపడుతుంది, అంటే బహుగా అతిశయపడుతుందంట. దానికి మాట వచ్చానో మరి ఏమో తెలియదు కానీ, అంటే మన హృదయంలో పుట్టేటువంటి మాట దాని నుంచి రావాలన్నా మరి ఏమో తెలియదు కానీ బహుగా అదిరిపడుతుందంట. అలాగే ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. అడవిని తగలబెట్టాలంటే ఓ పెద్ద పెద్ద దొంగలు తీసుకొచ్చి, పెద్ద పెద్ద చెక్కలు తీసుకొచ్చి, ఒక నిప్పుల కణాన లేకపోతే ఎంత తీసుకొచ్చి ఏమి అడవిని తగలబెట్టగలదు. చిన్న నిప్పు రవ్వ చాలు, చిన్నది, ఒక చిన్న నిప్పు రవ్వతోటి అడవంతా కూడా తగలబడిపోతుంది. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి చిన్న నాలుక ఎదుటివారి జీవితాల్ని నాశనం చేసేస్తది, అలాగే మన జీవితాలను కూడా నాశనం చేసేస్తది. కాబట్టి మన నాలుక ఎటువంటిదంటే అగ్ని వంటిది. సో నీ నోటితోటి నేను శ్రమలను జయిస్తాను, క్రీస్తు కొరకు బ్రతుకుతాను అని ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా నిలబడతావో అప్పుడు నువ్వేం చేయక్కర్లేదు, అంతా దేవుడే చూసుకుంటాడు. నువ్వు జస్ట్ కామ్ గా అలా ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉంటే జరిగేది చూడటమే. కాబట్టి చనిపోతాము, చనిపోతే బావును అనేటువంటి మరణకరమైనటువంటి మాటలు మన నోటి నుంచి ఎప్పుడు కూడా మనం రానివ్వకూడదండి. అటువంటి మాటలు వచ్చాయనంటే మనలో విశ్వాసం లేనట్టే. కాబట్టి మన నోటిని మనం ఏ ఏ విషయాలు మనం అదుపులో ఉంచుకోవాలని చెప్పి 4 విషయాలు చెప్పాను కదండి. మొదటిగా ఏంటంటే సంగతిని పూర్తిగా వినక ముందే మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. అలాగే రెండవదిగా నొప్పించేటువంటి మాట మన నోటి నుంచి రాకుండా మన నోటిని అదుపులో ఉంచుకోవాలి. మూడవదిగా మూర్ఖపు మాటలు మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. నాలుగవది ఏంటంటే మరణకరమైనటువంటి మాటలు మాట్లాడకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకోవాలి. ఒకవేళ అదుపులో ఉంచుకోకపోతే కలిగిన నష్టం ఏంటో కూడా నేను చెప్తాను చూడండి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26వ వచనము. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26వ వచనము. ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. చూడండి, చెప్తున్నాను కదా, చాలా మంది వాక్యం వింటారు, వాక్యం బోధిస్తారు కొంతమంది అయితే కూడా, కానీ ఆచరించరు. నువ్వెంత వాక్యం వినేసి, ఎంత వాక్యం చదివేసి, మానకుండా మందిరానికి వెళ్ళిపోయి, ఇలాగా మార్నింగ్ టైం గూగుల్ మీట్స్ లో మనం నిద్రను మానుకొని, మరలా నిద్ర మానుకొని, మరలా గూగుల్ మీట్ లో జాయిన్ అయిపోయి, ఇలా ఎన్ని చేసినా కూడా ఆ వాక్యాన్ని మన జీవితంలో లేదా నీ జీవితంలో క్రియలలో చూపించకపోతే నువ్వు చేసే భక్తి అంతా వ్యర్థం. ఆ మాట నేను అనడం లేదు కదా, వాక్యమే చెబుతుంది. ఎంత భక్తి చేసినా కూడా నీ నోటి నువ్వు అదుపులో ఉంచుకోలేకపోతే అది వ్యర్థమే. అక్కడ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్టే, అలాగే దేవుని కూడా నువ్వు మోసం చేస్తున్నట్టే. ఏముందిలే చిన్న మాటే కదా, కోపంలో అనేసాను, సరదాగా అనేసాను, లేకపోతే బాధలో అనేసాను, లేకపోతే కొంతమంది అంటారు సహించలేక ఇంకా తట్టుకోలేక అనేసాను అని చెప్పి నిన్ను నువ్వు సమర్థించుకుంటే మర్చిపోకూడదండి. మనం చేసేటువంటి భక్తి వ్యర్థం. అటువంటి ఆ ఆ యొక్క ఏమంటారు ఆ ప్రశంసను కాదు మనం పొందుకోవాల్సింది, అటువంటి ఆ పేరును కాదు మనం తెచ్చుకోవాల్సింది. మన భక్తి వ్యర్థం అనేటువంటి మాట మనంతట మనము తెప్పించుకోకూడదు. అంటే మన మీద మనకి ఆ అనుమానం కలిగే విధంగాను మన జీవితం, మన క్రియలు ఉండకూడదు. ఎదుటి వారితో అనిపించుకునే విధంగా కూడా మనం ఉండకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే ఈ మాటలను బట్టి ఒక తీర్పు ఉంది, అది చెప్తాను చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనము. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనంలో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఏంటంటే మనుషులు పలికేటువంటి ప్రతి వ్యర్థమైన మాటకి, వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి, క్షమించాలి, వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండునంట. సో మన నోటిని మనం అదుపులో ఉంచుకోకపోతే తర్వాత దేవునికి లెక్క చెప్పాలండి. ఇక్కడ ఎన్ని మాట్లాడేసినా ఇక్కడతో అయిపోతుంది. దేవుని దగ్గర ఉంది, చెప్పాను కదా, ఒకనొక దినం ఉంది, ఒక తీర్పు దినం ఉంది. అక్కడ మనం ఏం చెప్తాం, ఏం సమాధానం చెప్తాం, దేవునికి ఏ సంజాయిషి చెప్పుకుంటారు, ఇలా అనేసాను తండ్రి, అలా అనేసాను తండ్రి అని చెప్పి మనల్ని మనం సమర్థించేసుకుంటే సరిపోతుందా? లేదు కదా. మన నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాటకి కూడా మనం లెక్క చెప్పాలి దేవుని దగ్గర. కాబట్టి మన నోటిని, మన నాలుకని మనం భద్రం చేసుకుంటే శ్రమల నుంచి మనం కాపాడబడతాము. సామెతల గ్రంథంలో ఉంటది 21వ అధ్యాయం 23వ వచనంలోని, మన నోటిని, తన నోటిని, తన నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి కాపాడబడుతుంది అని చెప్పి వాక్యం ఉంటది అక్కడ. సో మనం ఏది పడితే అది మాట్లాడి శ్రమలు తెచ్చుకునే వారంగా మనం ఉండకూడదు. మన నోటిని వాక్యంతో నింపుకొని అప్పుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏ మాటలు కూడా మన నోటి నుంచి రావాలన్నా కూడా మనకు ఆటోమేటిక్ గా తెలుస్తుంది, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇలా మనం మాట్లాడకూడదు అనేటువంటి ఆ క్లారిటీ మనకి వస్తుంది అనమాట. కాబట్టి మన నోటి నిండా కూడా ఎప్పుడు ఏంటంటే దేవుని వాక్యం ఉండాలి. ఆ నోటికి అది పరిమితం అయిపోవడం కాదు, మన జీవితంలో కూడా మన క్రియలలో కూడా మనం చూపించాలి. ఎదుటి వారి పట్ల వాక్యాన్ని మనం చూపించాలి తప్ప వాక్య విరుద్ధమైనటువంటివి, దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఎదుటి వారిని బాధించే విధంగా మనం ఉండకూడదు. మనం మన నోటిని మనం అదుపులో ఉంచుకుంటే శ్రమల నుంచి కాపాడబడతాము. అలాగే విమర్శ దినమున కూడా మనం తప్పించబడతాం. అక్కడ మనం నిలబడేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మన నోటిని మనం వాక్యంతో నింపుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి.
మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడ దేవా, నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా తండ్రి, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీ యొక్క వాక్యంలో ప్రభా నైనా అయ్యా చెప్పినటువంటి ప్రభా అయ్యా నేను ప్రభా అయ్యా విన్నటువంటి వారు ప్రభా నైనా అయా కేవలం తండ్రి ఒకరిలోనే కాకుండా ప్రభా నాలోనూ కూడా తండ్రి ఏదైనా ప్రభానైనా సరి చేసుకోవాల్సినవి ఉంటే ప్రభా అయతో దయతో ప్రభా నన్ను క్షమించి ప్రభానైనా ఆ యొక్క వాక్యాన్ని బట్టి ప్రభానైనా నన్ను నేను సరి చేసుకోవడానికి, అలాగే తండ్రి విన్నటువంటి వాటిలో ప్రభానైనా అటువంటి లక్షణములు ప్రభ ఏదైనా ఉంటే తండ్రి సరి చేసుకోవడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. అయ్యా ఎక్కడైనా ప్రభ ఏదైనా వ్యర్థముగా పలికి ఉంటే ప్రభానైనా, అయ్యా ఎక్కడైనా ప్రభా నీ వాక్యానికి వ్యతిరేకముగా ప్రభానైనా అయ్యా చెప్పి ఉంటే ప్రభా అయ్యా మరలా ప్రభా తండ్రి నైనా అడుగుతూ ఉన్నాను తండ్రి, దయతోనైనా మరొక్కసారి ప్రభ నన్ను క్షమించమని అడుగుతున్నాను. అయ్యా నేను నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను తండ్రి. ఇటువంటి అవకాశమును ప్రభ నీవు నాకు అనుగ్రహించినందుకే నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీరే మహిమ పొందమని, మీరే ఘనత పొందమని అయ్యా అవకాశం ఇచ్చినటువంటి ప్రభ బ్రదర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ మీరు సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని అయ్యా మా నోటి నుంచి ప్రభ ఎటువంటి ప్రభ అయ్యా దుర్భాషలు కానీ తండ్రి, అయ్యా మూర్ఖపు మాటలు కానీ ప్రభా నేను అయ్యా నొప్పించేటువంటి మాటలు కానీ అయ్యా బూతులు కానీ ప్రభా నైనా అయ్యా ఇదిగో తండ్రి ఇటువంటి మరణకరమైనటువంటి మాటలు కూడా ప్రభ మా నోటి నుంచి రాకుండా ప్రభ అయ్యా నిన్ను కలిగి ప్రభ అయ్యా నీ యందు విశ్వాసము కలిగి ప్రభా నైనా అయ్యా ఇదిగో ప్రభ కృతజ్ఞత వచనములు ప్రభ అయ్యా అనుకూల వచనములు ప్రభా నైనా అయ్యా ఆశీర్వాదపు వచనములు ప్రభా నేను మేము పలకడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.